Hello friends, welcome to 100 Gopi VNR channel. Friends, నేను ఇప్పుడు ఈ నది ఒడ్డున నడుచుకుంటూ వెళ్తుంటే నాకు ఇక్కడ ఒక ఇవి ఇట్లా విగ్రహాలు అనేవి కనిపించినాయి. చూడండి, ఈ లొకేషన్ ఎట్లా ఉందో చూడటానికి చాలా అద్భుతంగా ఉంది. కాకపోతే ఒక్కడనే వస్తున్నాను, ఇక్కడ చీకటి పడుతుంది, కొంచెం త్వరగా స్పీడ్గా వెళ్ళాలని చెప్పి నడుస్తూ ఉంటే నాకు ఇక్కడ ఒక విగ్రహాలు అనేవి కనిపించినాయి అనమాట. నేను చూసి షాక్ అయిపోయాను. ఇక్కడ అంటే మనకు తెలియదు అనమాట, ఇక్కడ ఒక గుడిలాగా తయారు చేశారు, ఇట్లా కట్టారని సంగతి. నడుచుకుంటూ వెళ్తుంటే నేను ఇలా కనిపించింది. కనిపించిన తర్వాత ఇట్లా కొంచెం ముందుకు వచ్చి చూస్తే కొంచెం తొవ్వి కూడా చూసి ఉన్నారు ఇక్కడ. వీళ్ళంతా నిధుల కోసం తవ్వేవాళ్ళు అనమాట. చూడండి, ఈ పురాతన కాలంలోనే ఆ రోజుల్లో విగ్రహాలు అనమాట. చూడండి, విగ్రహాలు కూడా ఎంత అద్భుతంగా తయారు చేశారో చూడండి. చూడటానికి రెండు కళ్ళు చాలట్లేదు, చాలా అద్భుతంగా ఉండి. ఇంత దూరం వచ్చి ఎవరు కూడా పూజలు చేయట్లేదు అనమాట. ఒక కొండకి ఇట్లా ఒక బండ ఉండటం ఇలాగా చూడండి ఎంత అద్భుతంగా ఉందంటే, ఒక గుడిలా ఒక నాగసర్పం పడగలాగా ఎట్లా ఎప్పుకొని ఉందో చూడండి ఈ కొండ కూడా. ఇలాంటి ఎన్నో వీడియోస్ మీకు మరెన్నో వీడియోస్ చూపిస్తానంటాను ఫ్రెండ్స్, మీరు చూస్తూ ఉండండి. ఒకసారి పైకి వెళ్ళి చూద్దామండి, పైన ఎలా ఉందో ఏందనేది మనం చూసి డిస్కస్ చేద్దాం ఫ్రెండ్స్. పైన అయితే ఇక్కడ ఒక గుడి అయితే ఉందన్నమాట. ఈ గుడి మొత్తం ధ్వంసం చేసి ఉండారు, చుట్టూ తవ్వేసి గుడి మొత్తం కింద పడిపోయి ఉందన్నమాట. ఈ నిధుల కోసం తవ్వి ఇదంతా ఈ రకంగా ధ్వంసం చేసినాయను. చూడండి, గుడి కింద కూడా సొరంగాలు పెట్టేసి అలా తవ్వారు. ఇలా చేప మార్గం, ఇలా గుర్తులు ఉన్నాయి. ఆ రోజుల్లో టెక్నాలజీ వాడి వాళ్ళు ఇలా బొమ్మలు చెక్కారంటే దీనికి ఏదో ఒక చరిత్ర ఉందని చెప్పుకోవచ్చు. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా ఉందో ఈ లొకేషను. చూడటానికి నాకు చాలా అద్భుతంగా అనిపిస్తుంది. మీకు కూడా నచ్చిద్ది అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ ఇలాంటి సాహసాలు చేసి నేను ఎన్నో వీడియోస్ పెడుతున్నా కానీ మన సబ్స్క్రైబర్లు కూడా కొంతమంది లైక్లు చేస్తున్నారు, మర్చిపోతున్నట్టున్నారు. వీడియోని లైక్ చేయడం, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
ఇలాంటి ప్రదేశాలు తిరగాలన్నా చాలామందికి చాలా కష్టం అన్నమాట. అది సింగిల్గా తిరగడం అనేది చాలా కష్టం. నేను ఇలా తిరిగి మీకు చూపిస్తున్నాను కాబట్టి మీరు ఎంతో కొంత నాకు ఒక బూస్టింగ్ పరంగా ఒక లైక్ అనేది ఇస్తే నేను చాలా సంతోషపడతాను. ఇక్కడ పెద్ద చెట్టు ఒకటి ఉంది ఫ్రెండ్స్. ఈ చెట్టు ఏం చెట్టు అనేది మనకు తెలియదు. 11 సంవత్సరాల తర్వాత ఇప్పుడు ఈ నది ఎండిపోవటం వల్ల, నీళ్ళు లేకపోవడం వల్ల ఇప్పుడు మనకి చెట్లు అనేవి, గుళ్ళు అనేవి చాలా బయటపడతా ఉన్నాయి అన్నమాట. ఈ గుడి గురించి కూడా మనం ఒకసారి అడిగి కనుక్కున్నా అండి చాలామందిని. మీకు ఇంత కింద అయితే చాలా విగ్రహాలు చూపించాను కదా, చూడండి ఎట్లా ఉందో ఇక్కడ ఈ ప్రదేశం చాలా అద్భుతంగా ఉంది ఫ్రెండ్స్. ఇంకా నాకు చీకటి పడుతుంది అనమాట. చీకటి పడక ముందే నేను గమ్యాన్ని చేరుకోవాలి. నేను కొంచెం చాలా దూరం నడవాల్సి ఉందన్నమాట. ఇక్కడ వజ్రాలు కోసం కొంతమంది చాలామంది వచ్చారు అని చెప్పి నాకు ఒక విషయం తెలిసింది. అలాగే రీసెంట్గా ఒక 30 లక్షల వజ్రం దొరికింది కోలూరులో అని చెప్పేసి నాకు ఒక మెసేజ్ వచ్చిందనమాట. ఆ వీడియో చేద్దామని చెప్పేసి నేను వెళ్తూ ఉన్నప్పుడు నాకు ఈ పులిచింతల డ్యామ్ కాడి నుంచి వెళ్ళేటప్పుడు నాకు ఇలా గుడి కనిపించింది అనమాట. చూసి నేను చాలా షాక్ అయ్యాను. చాలా దూరం వెళ్ళాలి నేను ఇంకా. మనకు కనిపిస్తున్న చెట్లు కనిపిస్తున్నాయి చూడండి, అంత దూరం వెళ్ళాలన్నమాట. ఒక్కనే ఉన్నాను. మళ్ళీ నైట్ పూట మనం ఇటు వెళ్ళేటప్పుడు ఈ కొండ ప్రాంతాల నుంచి పాములు ఎక్కువ తిరుగుతూ ఉంటాయి. ఫ్రెండ్స్, వీడియోని ఖచ్చితంగా లైక్ చేయండి. జై మరెన్నో మీకు వీడియోలో చూపిస్తూనే ఉంటాను. ఇంకా ఇక్కడ వజ్రాల గురించి కూడా కొన్ని వజ్రాలు ఇక్కడ దొరుకుతున్నాయి అని చెప్తున్నారు అనమాట. రీసెంట్గా ఒక 2 డేస్ కిందట ఒక 30 లక్షల వజ్రం అని కూడా దొరికిందంట. అది కూడా నేను చూపిస్తాను మీకు. వాళ్ళు అక్కడికి వెళ్ళిన తర్వాత కొంతమంది వేరుకుంటూ ఉన్నారు. వాళ్ళ మాటల్లో కూడా మనం కనుక్కున్నాము ఆ వజ్రం ఎక్కడ దొరికింది, ఏ ఏ కలర్లో ఉంది, ఎలా ఉంది అనేది కూడా నేను మీకు వివరిస్తాను. వీడియో స్కిప్ చేయకుండా చూస్తూ ఉండండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఉంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఆ గుడికాడ అయితే నేను ఈ వీడియో తీసేటప్పుడు నాకేదో ఇది ఒక రాయి దొరికింది. చూడటానికి ఇది ఎంత బరువు ఉందంటే దాదాపుగా 1 కిలో బరువు ఉన్నట్టుంది. అసలు చాలా గట్టిగా ఉంది, రాయికేసి కొట్టినా కానీ పగలలేదు. అలాగే ఇది చాలా వెయిట్ ఉందన్నమాట. 1 కేజీ దాకా, 1 కిలో దాకా ఉండొచ్చు ఈ రాయి. ఇంత బరువు ఎందుకు ఉంది? చూడటానికి చిన్న సైజులో ఉంది, ఒక బాల్ ఆకారంలో ఉంది, కానీ ఇంత వెయిట్ ఎందుకు ఉందో నాకు తెలియలేదు. ఇక్కడ నేను ఈ వీడియో తీసేటప్పుడు నాకు ఇది ఒక రాయి ఒకటి దొరికిందనమాట. ఏం చూడటానికి ఏదో కింబర్ లైట్లా ఉంది, దాని తోడు ఏదో ఒక చిన్న లోపల హోల్ ఉన్నట్టుంది, చూడాలి దీన్ని, నేను తర్వాత చూస్తాను. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. ఇలాంటి మరెన్నో వీడియోస్ మీకు పెడతా ఉంటాను.